దేవుడు మనతో మాట్లాడబోయే ఒక శ్రేష్టమైన వర్తమానం ఏదనగా, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు. పరిశుద్ధ లేఖనంలో చూసినట్టయితే లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఏడో వచనం. లూకా సువార్త పన్నెండు ఏడు, మీరు మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. హల్లెలూయా. ఇక్కడ మంచి మాట అంటున్నాడు, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా. ఈ ప్రపంచంలో ముప్పై ఐదు జాతుల పిచ్చుకలు ఉన్నాయంటండి. There are thirty five types of sparrows in the world. ముప్పై రకాల పిచ్చుకలు. ఒక పిచ్చుక సగటున మూడు నుంచి ఐదు సంవత్సరాలు బ్రతుకుతుందండి. ఒక పిచ్చుక మూడు నుంచి ఐదు సంవత్సరాలు బ్రతుకుతుంది. ఒక పిచ్చుక గంటకి ఇరవై నాలుగు మైళ్ళు ప్రయాణం చేయగలదు, ఎగరగలదు. గంటకి ఇరవై నాలుగు మైళ్ళు. ప్రపంచంలో మార్చి ఇరవై ఏడు తారీఖు పిచ్చుకల దినోత్సవాన్ని చేస్తూ ఉంటారు. మార్చి ఇరవై ఏడు తారీఖు పిచ్చుకల దినోత్సవాన్ని. అంటే ఈ రా ఈ ఇప్పుడున్న ఈ ఆధునిక ప్రపంచంలో పిచ్చుకలు మరుగైపోతూ ఉన్నాయి. ఎక్కడో కానీ మన పిచ్చుకలు కనిపించట్లేదు. ఈ పట్టణాల్లో మనకు అసలు పిచ్చుకలే కనిపించలేదు. కానీ పిచ్చుకలు చాలా చిన్నవండి. మహా అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాములు మాత్రం ఉంటుంది ఒక పిచ్చుక. కానీ బైబిల్లో అటువంటి పిచ్చుక గురించి కూడా దేవుడు ప్రస్తావించిన కారణం ఏంటి అని కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిగా పిచ్చుక బలిపీఠమును ఆశ్రయించిన పిచ్చుక. మొట్టమొదటి పిచ్చుక ఏంటండి? బలిపీఠమును ఆశ్రయించిన పిచ్చుక. పరిశుద్ధ లేఖనం చూస్తే కీర్తన గ్రంథం ఎనభై నాలుగు మూడు చూసినట్టయితే, కీర్తన గ్రంథము ఎనభై నాలుగు మూడు, సైన్యములకు అధిపతి యెహోవా నా రాజా నా దేవా, నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు నివాసం దొరికెను, పిల్లల పెట్టుటకు వానకోవెలకు గూటి స్థలము దొరికెను. హల్లెలూయా. నీ బలిపీఠం వద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను. ఈ ప్రపంచంలో మనం అనేక చోట్ల ప్రయత్నం చేస్తుంటాం, కానీ మనం నివసించే స్థలం ఏదంటే పరిశుద్ధ స్థలం. బలిపీఠం దేనికి సదృశ్యం అంటే పరిశుద్ధాలయములకు సాదృశ్యం. ఈ లోకంలో మనం ఎవరిని ఆశ్రయించినా ఆశ్రయించకపోయినా మనం దేవుని ఆశ్రయించిన ఏంటంటే దేవుడు మనల్ని రక్షించేవాడుగా ఉన్నాడు, కాపాడేవాడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో ఉంటామో, దేవుని యొక్క సంరక్షణలో ఉంటామో, దేవుని సంఘంలో ఉంటామో, దేవుని దృష్టి మన మీద ఉంటుంది. కుమారుడు కుమార్తె, ఎవరైతే పరిశుద్ధాలయంలో ఉంటారో, ఎవరైతే దేవుని మందిరంలో ఉంటారో దేవుని దృష్టి వాళ్ళ మీద ఉంటుంది కుమారుడు. ఎందుకంటే లోకంలో దేవుడు ప్రతి ఒక్కరిని పరిశీలిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరిని చూస్తూనే ఉన్నాడు కుమారుడు కుమారుడు. మన దేవుడు చూచుచున్న దేవుడు మన దేవుడు. హల్లెలూయా. God watches everyone. అయితే ఎవరైతే దేవుని మందిరానికి వెళ్తారో, ఎవరైతే దేవుని మందిరాన్ని ఆశ్రయిస్తారో దేవుని దృష్టి వాళ్ళ మీద ఉంటుందండి కుమార కుమార్తె. ఈ లోకంలో నువ్వెక్కడికి వెళ్ళినా నువ్వు ఆశ్రయించబడలేవు, ఎక్కడికి వెళ్ళి నువ్వు ఆదరించబడలేవు. కానీ దేవుని మందిరానికి వచ్చినట్టయితే దేవుడు మనల్ని ఆదరించేవాడు ఉన్నాడు. దేవుడు మనల్ని కనుదృష్టి మన మీద ఉండేలా ఉంటుంది కుమారుడు కుమార్తె. ఎప్పుడైతే దేవుని మందిరానికి వచ్చి మన బాధలు చెప్పుకుంటామో, ఎప్పుడైతే దేవుని మందిరానికి వచ్చి మన సమస్యలు చెప్పుకుంటామో, ఎప్పుడైతే దేవుని మందిరానికి వచ్చి మన యొక్క ఆవేదన చెప్పుకుంటామో, దేవుని దృష్టి మన మీద ఉంటుంది కుమారుడు కుమార్తె. ఎందుకంటే ఆయన అంటాడు కదా, కీర్తన పదకొండులో అంటాడు, ఆయన తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు అంటున్నాడు. హల్లెలూయా. He is in his holy temple. ఆయన పరిశుద్ధాలయంలో ఉన్నాడు కుమారుడు కుమార్తె. ఎవరైతే నిజంగా వచ్చి దేవుని మందిరంలో మొరపెడతారో, ఎవరైతే యేసు దగ్గరికి వచ్చి కన్నీరు విడిచి ప్రార్థన చేస్తారో వాళ్ళ మీద ఆయన దృష్టి ఉంచుతాడు కుమారుడు కుమార్తె. ఖచ్చితంగా వాళ్ళు చూస్తాడు, వారిని పరిశీలిస్తాడు, వాళ్ళని పరిశోధిస్తాడు. హల్లెలూయా. దేవుడి దృష్టి వాళ్ళ మీద ఉంటుంది, దేవుడి కను దృష్టి వాళ్ళ మీద ఉండి వాళ్ళు దేవుడు ఏం చేస్తాడు? విడిపిస్తాడు. హల్లెలూయా. కుమార కుమార్తె, పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఉండే దేవుడు ఆయన. కానీ ఎక్కడ పడితే అక్కడ ఉండడండి. ఆయన తన పరిశుద్ధాలయంలో ఉంటాడు. ఆయన ఎవరైతే నిజంగా మందిరికి వచ్చి మొరపెడతారో, ఆయన దగ్గరికి వచ్చి స్థల నివాస స్థలంగా పరిశుద్ధం చేసుకుంటారో, ఖచ్చితంగా దేవుని దృష్టి వాళ్ళ మీద ఉంటుంది కుమారుడు కుమార్తె. నీకు సమస్యలు ఉన్నాయా? దేవుని దగ్గర రా. ఈ లోకంలో నువ్వు నీకు ఎక్కడ స్థలం దొరకపోయినా, ఈ లోకంలో ఎవరైనా చూసినా చూడకపోయినా, దేవుని మందిరానికి వచ్చి దేవుని దగ్గర వంగలార్చి దేవుని దగ్గర వచ్చి ప్రార్థన చేస్తే అంట దేవుడు ఖచ్చితంగా నీ మొర ఆలకించి నీ ప్రార్థన దేవుడు జవాబు దయచేస్తాడు. హల్లెలూయా. అలా మీరు ఆమేన్ చెప్దామా? కుమారుడు కుమార్తె, definitely God will watch you when you his holy temple. అందుకనే లూకా సువార్త పన్నెండు ఆరు చూస్తే, లూకా సువార్త పన్నెండు ఆరు, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. హల్లెలూయా. చూసారా?
ఒకటైన దేవుడి మరొక, ఎందుకంటే దేవుడు వాటిని విడిచిపెట్టు. పిచ్చుకల్ని ఎవరు పట్టించుకోకపోయి దేవుడు పట్టించుకుంటాడంట. పిచ్చుకలకు ఎక్కడ నివాస స్థలం ఉంది? దేవుని దగ్గర నివాస స్థలం ఉంది. వాటికి ఎక్కడ ఉండినా ఉండలేకపోయినా ఖచ్చితంగా దేవుని దగ్గర మాత్రం ఆశ్రయం ఉంది. ఎందుకంటే బలిపీఠం దగ్గరే వాటికి ఏముంది? నివాసం. అంటే పిచ్చుకలు దేవుడు దృష్టి ఇచ్చాడంట. పిచ్చుకల మీద దేవుడి దృష్టి ఉంది. ఈ లోకంలో ఎవరు పిచ్చుకలు పట్టించుకోకపోయినా దేవుడు పట్టించుకో అంటే అంతకన్నా శ్రేష్ఠ. మనల్ని పట్టించుకోడు దేవుడు, మనల్ని చూడ్డా చూస్తాడు. కానీ మనము దేవుని ఆశ్రయించాలి, మనము దేవుని మీద దృష్టి ఉంచాలి, మనము దేవుని మీద పూర్తిగా ఆనుకోవాలి. ఎప్పుడైతే మనం దేవుని మీద పూర్తిగా ఆనుకుంటామో అప్పుడు దేవుడు మన మీద దృష్టి ఉంచి మనకి ఆలోచన చెప్తాడు. కుమార కుమార్తె, కన్నీరు విడిచి దేవునితో ప్రార్థన చేస్తే సంతోషంతో పంట కోసం కూడా చేస్తాడు. కీర్తన నూట ఇరవై ఆరు ఐదులో చూడగల కుమార కుమార్తె. ఈరోజు నీకెక్కడ నివాసస్థలం లేకపోయినా, ఎవరు నిన్ను చూసినా చూడకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా దేవుడు నిన్ను పట్టించుకుంటాడు. కుమార కుమార్తె, నీ మీద దృష్టి ఉంచుతాడు ఆయన. ఈ లోకంలో ఎవరు నీ మీద దృష్టి ఉంచకపోయినా, ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా దేవుని దృష్టి నీ మీద ఉంటుంది. హన్నా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు హన్నా మీద దేవుడు దృష్టి ఉంచాడు కుమార కుమార్తె. దావీదు దేవుని మందికి వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు దావీదు మీద దేవుడు దృష్టి ఉంచాడు కుమార కుమార్తె. యెహోషాపాతు కష్టంలో, సమస్యల్లో, ఇరుకుల్లో ఉన్నప్పుడు యెహోషాపాతు దేవుని సమాజ మందిరంలోకి వెళ్ళి ఆయన ప్రార్థన చేసినప్పుడు యెహోవా దృష్టి యెహోషాపాతు మీద ఉంది కుమార కుమార్తె. ఈరోజు అదే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో నాకు ఎక్కడ నివాస స్థలం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నా మీద ఎవరు దృష్టి ఉంచరు నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, కుమార కుమార్తె, ఈరోజు నీ మీద దృష్టి ఉంచాను, నిన్ను పట్టించుకుంటున్నాను, నా కొన దృష్టి నీ మీద ఉంది కుమార కుమార్తె. యేసే కొన దృష్టి నీ మీద ఉంది ఈరోజు. Is watching you right now. ఈరోజు వాక్యం అంటున్నావు కదా, దేవుడి కొన దృష్టి నీ మీద ఉంది. అయితే నువ్వు బలిపీఠం దగ్గర ఉండాలి. ఆదివారం రాగానే దేవుని మందిరానికి వెళ్ళాలి. దేవుని మందిరం దగ్గర నువ్వు మోకరించి ప్రార్థన చేయాలి. అప్పుడు ఆ దృష్టి నీ మీద ఉంటుంది. ఎందుకంటే ఈ లోకంలో అనేక పండుగ పండుగలు ఉండొచ్చేమో కానీ క్రైస్తవులకు ఆదివారమే పండుగ అండి. Sunday is the first for every Christian. ఎందుకంటే ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే మన మొర ఆలకిస్తారు కాబట్టి అదే మనకి పండగ అంట. యాభై రెండు ఆదివారాలు మన దేవుని మందిరంలో ఉండాలి. అప్పటికే దేవుని కొందృష్టి మన మీద ఉంటుంది. దేవుని మందిరికి వెళ్ళి మొరపెడితే మన ప్రార్థన దేవుడు ఆలకించి మన ప్రార్థన జవాబు దయచేస్తాడు. దావీదు అంటాడు కదా, దేవుని మందిరానికి వెళ్దామని జనులు నాతో అన్నప్పుడు నేను ఎంతగానో సంతోషించింది. అబ్బా, మనం కూడా అలాగా సంతోషించాలి. అమ్మో సండే వస్తుంది, చర్చికి వెళ్ళిపోవాలి, దేవుని మొర ఆలకించాలని చెప్పి పరిగెట్టి పారిపోవాలి దేవుని దగ్గరికి. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆదివారం ఇష్టమైన పనులు పెట్టుకుంటున్నాం. ఆదివారమే దేవుని మందిరానికి వెళ్ళవలసిన టైంలో వేరే పనులు పెట్టుకుని ఆదివారం చర్చికి వెళ్ళడం మానేస్తున్నాం. కానీ ఆదివారము దేవుడి దృష్టి అందుకని కదా, నీ ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. వండర్ఫుల్ వర్డ్ కదండి. ఈ మాట నాకు చెప్తారు ఒకసారి వాక్యం విన్న వారు. నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము అని చెప్తాం. నిజమే కుమారుడు కుమార్తె, ఒక్క దినము దేవుడు గడుపుతంట అవి వెయ్యి దినాల కంటే శ్రేష్టం అంటే కుమారుడు కుమార్తె. అటువంటి విలువైన సమయాన్ని నువ్వు దేవునికి ఒక దొంగలిస్తున్నావా? మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. ఇప్పుడు మీ కులస్తులు పిక్నిక్ చేసిన ఒక ఆదివారం అండి, అదే రోజు ఆదివారం చర్చికి వెళ్ళాలి. ఈరోజు నువ్వు పిక్నిక్కి వెళ్తావా, దేవుని మందిరానికి వెళ్తావా? సరే చెప్పండి, మీరు ఆలోచించుకోండి. నువ్వు దేవుని మందిరానికి వచ్చేవాడు అయితే దేవునికి విలువిచ్చేవాడు దేవుని మందిరానికి వస్తావు. మీ కులస్తులు విలువిచ్చేవాడు అయితే పిక్నిక్కి వెళ్ళిపోతావు. కానీ అంటే ఏంటంటే పిచ్చుకలకి ఎక్కడ స్థలం ఉందంట? బలిపీఠం దగ్గర ఉండే పిచ్చుక అంటండి. ఈ పిచ్చుక, ఈ పిచ్చుక ఏ పిచ్చుక? బలిపీఠం ముందుండే పిచ్చుక. హల్లెలూయా. కాబట్టి ఈ పిచ్చుక దేవుని ఆశ్రయించింది. కష్ట సమయాల్లో, బాధల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఈ పిచ్చుక దేవుని ఎవరిని ఆశ్రయించిందంటే దేవుని ఆశ్రయించింది కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు అంతకన్నా శ్రేష్ఠువు కదా, మరి దేవుని ఆశ్రయిస్తున్నావా? దేవుని మందిరానికి వెళ్తున్నావా? దేవుని దగ్గర మొరపెడుతున్నావా? దేవునితో అంగలారుస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు కుమారుడు కుమార్తె. ఆదివారం నిర్లక్ష్యంగా ఉన్నావా? ఆదివారం ప్రార్థనకు రావాలంటే శనివారమే అన్నీ రెడీ చేసుకోవాలంట. కానీ మనం ఏం చేస్తామంటే ఆదివారం ఆలస్యంగా వస్తుంటాం దేవుని మందిరానికి. కుమార కుమార్తె, ఆదివారము చాలా విలువైనది క్రైస్తవుడికి. ఈరోజు నువ్వు దేనికి ప్రాముఖ్యత ఇస్తున్నావు? దేవునికి ఇస్తున్నావా? ఈ లోకానికి ఇస్తున్నావా? నువ్వు దేవునికి ఇచ్చేవాడవైతే దేవుని ఆశ్రయిస్తావు. దేవునికి ఇచ్చేవాడవైతే దేవుని మీద నమ్మకం ఉంచుతావు కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు ఎలాగ వాక్యం విన్నావో తెలియదు, కానీ దేవుడు నీతో స్వయంగా మాట్లాడుతున్నాడు. నువ్వు దేవునికి విలువ ఇచ్చేవాడుగా ఉండాలి, దేవుని మొరపెట్టేవాడుగా ఉండాలి, దేవుని దగ్గర అంగలార్పేవాడుగా ఉండాలి కుమారుడు కుమార్తె. కాబట్టి మొట్టమొదటి పిచ్చుక ఏం పిచ్చుక? బలిపీఠం నుండి ఉండే పిచ్చుక. దేవుడు వాటి మీద దృష్టి ఉంచుతాడు. రెండో పిచ్చుకి వెళ్దాం. రెండో పిచ్చుక ఏం పిచ్చుక అంటే ఒంటరిగా ఉండే పిచ్చుక. హల్లెలూయా. ఏ పిచ్చుక చెప్పండి? ఒంటరిగా ఉండే పిచ్చుక. పరిశుద్ధ లేఖనం నుంచి కీర్తన గ్రంథం నూట రెండో అధ్యాయం ఏడో వచనం. పరిశుద్ధ లేఖనం నుంచి కీర్తన గ్రంథం నూట రెండు ఏడు. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటరిగా నున్న పిచ్చుక వలె ఉన్నాను. హల్లెలూయా.
ఎలాగున్నాడంట? మంచి మాట అన్నాడు. రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను. హల్లెలూయా. చూసారా? ఇంటి మీద ఉన్న ఒంటరి పిచ్చుక. ఈ పిచ్చుక అంటే ఒంటరి పిచ్చుక, రెండో పిచ్చుక. ఏ పిచ్చుక చెప్పండి? ఒంటరి పిచ్చుక. ఈ లోకంలో ఒంటరితనం చాలా భయంకరం అండి. రెండు రకాల ఒంటరితనాలు ఉంటాయి ఈ ప్రపంచంలో. ఒకటి ఎవరూ లేక ఒంటరితనము. రెండోది చుట్టూ ఉంటారు, ఆ చుట్టూ ఉన్నప్పుడు కూడా ఒంటరితనాన్ని అనుభవిస్తూ ఉంటాం. హల్లెలూయా. చుట్టూ ఉన్నప్పటికీ మనతో ఎవరు మాట్లాడరు. అన్నదమ్ములు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, చుట్టాలందరూ ఉంటారు మన చుట్టూ, కానీ మనతో ఎవ్వరు మాట్లాడరు. అది చాలా భయంకరమైన ఒంటరితనం అండి. అంటే చుట్టూ మనుషులను మనతో మాట్లాడిపోతే అది లోన్లీగా ఉంటుంది కుమారుడు కుమార్తె. కానీ యేసయ్య అంటున్నాడు, మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, I'm always with you అంటున్నాడు కుమారుడు కుమార్తె. ఆయన ఎప్పుడు ఒంటరి కూడా కాదండి, మనం ఎప్పుడు ఆయన ఒంటరిగా ఉంచడు. ఈ లోకంలో నువ్వు ఒంటరిగా ఉన్నప్పటికీ నీతో పాటు యేసు ఉంటాడు కుమారుడు. ఈరోజు అన్న తమ్ములు విడిచిపెట్టేసిన, అక్క చెల్లి విడిచిపెట్టేసిన, నిన్నెవ్వరు విడిచిపెట్టినా భయపడకు, దేవుడు నీతో ఉన్నాడు. ఈరోజు నువ్వు ఒంటరివాడివి కాదు కుమారుడు కుమార్తె. ఈ పిచ్చుక ఒంటరిగా ఉంది పాపం, ఒంటరిగా ఎవరు లేకుండా మేడ మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక దేవుడు ఆ పిచ్చుకని ఏం చేస్తాడంటే పోషిస్తూ ఉన్నాడండి. ఈ లోకంలో దేవుడు మనల్ని పోషించే దేవుడు అండి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పటికీ, నీకు ఎవరూ లేనప్పటికీ, నీకు అన్నం పెట్టలేని వారు లేనప్పటికీ దేవుడు నీకు పోషించే దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన నీకు తండ్రి, ఆయన నీ కుమారుడు, అన్నీ ఆయన ఉండి నిన్ను పోషించే దేవుడు కుమారుడు. ఈరోజు నువ్వు అనుకుంటున్నావేమో నేను ఒంటరి వాడిని, నాతో ఎవరో లేరు, నన్ను ఎవరు చూడలేదు నువ్వు అనుకుంటున్నావు. కానీ యేసయ్య అన్నాడు, కుమార్తెను ఒంటరిదాను కాదు, ఎప్పుడు నీతోనే ఉంటాను. హల్లెలూయా. నవమాసాలు మోసి కని పెంచిన నీ బిడ్డలే నిన్ను మర్చిపోతారేమో, కానీ నేను మాత్రం నిన్ను మర్చిపో, ఇదిగో నీ అరచేతిని చెక్కి ఉన్నాను అన్నాడు కుమారుడు. చూసారా, కుమారుడు కుమారుడు దేవుడు నిన్ను నిన్ను ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. ఈ పిచ్చి పాప ఒంటరిగా ఉంది, కానీ ఒంటరిగా ఉన్న పిచ్చికి ఏం చేయాలంట? వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోవాలి దేవునికి. నువ్వు ఒంటరిగా ఉన్నావా? మొరపెడు దేవునికి. నీకు దేవుడు సమయం ఇచ్చాడు ఒంటరిగా ఉన్నప్పుడు ప్రార్థన చేయడానికి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దానియేలు ఒంటరిగా ఉండి మేడగది తలుపులు తెరిచి ముమ్మారు ప్రార్థన చేసేవాడంట. ఈరోజు నువ్వే అదే జీవితం కలిగి ఉండు. దేవుడు ప్రార్థన చేయి, ఆయన పోషిస్తాడు కుమారుడు కుమార్తె. నువ్వు ఎప్పుడు ఒంటరిగా ఫీల్ అవ్వకు. నీతో పాటు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీతో పాటు వచ్చేవాడు యేసయ్య. ఎవ్వరు నీతో రాకపోయినా నీతో పాటు దేవుడు వస్తాడు కుమారుడు కుమార్తె. ఒకసారి నేను ఇలాగే ఒక సంఘం నన్ను వాక్యం బోధించి పిలిచిందండి. సరే పిలిచారు కదా అని వాక్యం బోధించడానికి వెళ్తున్నాను. వెళ్ళినప్పుడు ఆ దైవదాసులు వచ్చి అడిగారు, అయ్యగారు మీరు ఒంటరి ఒక్కరైనా వచ్చారా అన్నారు. లేదండి అన్నాను. అదే మీ మిస్సెస్ వచ్చారా మీతో అన్నాను. లేదండి రాలేదన్నాను. పోనీ మీ చర్చిలో స్టీఫెన్ గారు నీతో వచ్చారా అంటే రాలేదన్నాను. పోనీ నీతో పాటు ఎమ్మెల్యే గారు వచ్చారంటే రాలేదండి. జకరీ గారు వచ్చారంటే రాలేదండి అన్నాను. మరి నీతో ఎవరు వచ్చారు అన్నాను. మేము మీరు ఒంటరి కాదా అంటున్నారు, ఒంటరిగా రాలేదంటున్నారు, కానీ ఎవరు రాలేదండి. నాతో పాటు నా యేసయ్య నాతో వచ్చాడు అన్నాను. ఆమె చెప్దామా, నా యేసయ్య నాతో వచ్చాడు. హల్లెలూయా. యేసే మనతో వచ్చే దేవుడు. పోషించినా పోషించకపోయినా దేవుడిని పోషించేవాడు. అందుకని పరిశుద్ధ చూస్తే మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరు చూస్తే, మత్తయి సువార్త ఆరు ఇరవై ఆరు, ఆకాశ పక్షులు చూడుడి, ఆ విత్తవు కోయవు కోట్లలో కూర్చుకొను, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు కదా, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా. బా, ఎంత మంచి మాట అండి. ఆకాశ పక్షులు చూడండి, వాటికి ఎవరు పెడుతున్నారు అన్నం, ఎవరు పోషిస్తున్నారు, ఎవరు కూర్చుకుంటున్నారు? ఏసయ్యే కదా వాళ్ళకి అన్నింటికి ఇస్తున్నాడు. అవేం వంటలు చేసుకుంటున్నాయా? రైతు బజార్కి వెళ్తున్నాయా? సామాన్లు తెచ్చుకున్నాయా? నెల రసాలు తెచ్చుకుంటున్నాయా? చెప్పండి. ఏమీ తెచ్చుకోవట్లేదు. కానీ మూడు పూటలు భోంచగలుగుతున్నాయి. అవేమి వాటికి ఆహారం పెడుతున్నాడు కదా, మీకు పెట్టినా అంటున్నాడు దేవుడు కుమారుడు కుమారుడు. మన దేవుడు మనల్ని పోషించే దేవుడు కుమారుడు కుమారుడు. ఆకలి అనగానే అన్నం పెట్టే దేవుడు. ప్రభా నాకు ఇది కావాలి ప్రభా అంటే సాయం చేసే దేవుడు. ప్రభా నాకు ఇది కావాలి ప్రభా, ఇది కొదువుగా ఉంది ప్రభా అంటే వెంటనే నేను ఉన్నానని వచ్చే దేవుడు, నేను ప్రకటించే దేవుడు కుమారుడు కుమార్తె. మన దేవుడు పచ్చి గల చోట్ల పొరండ చేయి చేసే కుమారుడు కుమార్తె. Is a wonderful God. దేవుడు మనల్ని పోషించేది. పక్కవారు చెప్పండి, ఇంట్లో దేవుడు పోషిస్తాడు చెప్పండి పక్కవారికి. ఆమె చేద్దామా? దేవుడు మనల్ని పోషించే దేవుడు. He will protect us from all the problems my friend. మన దేవుడు మనల్ని పోషిస్తాడు, మన దేవుళ్ళు మనల్ని నడిపిస్తాడు. మనకు కావాల్సినప్పుడు ఆయన మనకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. కాబట్టి మన దేవుడు మనల్ని ఏం చేస్తాడు? పోషిస్తాడు కుమారుడు కుమార్తె. ఈరోజు నువ్వు ఆధారం లేకున్నావేమో, నువ్వు అనుకున్నావు, అయ్యో నా కొడుకుని చదివించానే, ఇంత డబ్బు సంప ఇంత డబ్బు వెచ్చించాడు చదివించాను, అది పెద్ద చూస్తాడులే అనుకున్నావేమో. కానీ ఎంత చేసిన నిన్ను తీసుకుని అనాథాశ్రమంలో వేసేస్తున్నాడా? పెళ్ళైన తర్వాత నువ్వు భారం అయిపోయావా నీ బిడ్డలకి అంటున్నాడు. అమ్మ నువ్వు ఉంటే నేను కలిసి ఉండలేను, నువ్వు ఉంటే నేను పోషించలేకపోతున్నాను అని చెప్పి తల్లిదండ్రులు బయట విడిచిపెట్టేస్తున్నారా? భయపడి కుమారుడు కుమార్తె, మీ కొరకు యేసు సిద్ధంగా ఉన్నాడు మేము పోషించడానికి. నువ్వు అనుకుంటున్నావు పెద్ద కొడుకు ఏదో చేసేస్తాడు, కూతురు ఏదో ఎవ్వరు ఏమీ చేయరండి. అలా ఒకటే అంటారు, అంత చదివించిన వచ్చే మాట ఏంటి తెలుసండి? ఏం పెట్టావు, ఏం చూసావు?
చదివిస్తే అందరూ చదివిస్తే నువ్వే చదివించలేడు అనే వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. ఈ లోకంలో ఎవరిని చూసినా చూడకపోయినా, నిన్నెవరు పట్టించుకోకున్నా పట్టించుకోకపోయినా, నేను చెప్తున్న యేసయ్య నిన్ను పట్టించుకుంటాడు. ఆయన ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టకు కుమారుడు కుమార్తె. అయితే నువ్వు వ్యక్తిగత ప్రార్థన ఒంటరిగా ఉన్నావా? నీకు అవకాశం దొరికింది, మోకరించి ప్రార్థన చేసుకుని నువ్వు ఉన్న స్థలంలో, నువ్వున్న ప్రదేశంలో మోకరించి ప్రార్థించి దేవుడు నీకు సహాయకంగా ఉంటాడు. దేవుడు నిన్ను ఆదుకునేవాడుగా ఉంటాడు, నిన్ను ఆదరించేవాడుగా ఉంటాడు. He will protect you my friend. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆదరిస్తాడు. నీకు కావలసిన సమస్తం ఆయన నీకు సహాయం చేస్తాడు. ఈరోజు నీకు ఏది అవసరమైన యేసయ్యని అడుగు, దేవుడు నిన్ను చూస్తాడు, నిన్ను ఆదుకుంటాడు, ఆయన నిన్ను ఆదరిస్తాడు. హల్లెలూయా. My friend, God is talking with you right now. He will protect you, He will serve you, He will make you a great people. ఈరోజు ఎవరున్నా లేకపోయినా, నేను ఎవరు చూసినా చూడకపోయినా, నిన్ను ఎవరు పట్టించుకోకుండా పట్టించుకోకపోయినా, నేను ప్రకటించే దేవుడు నిన్ను చూస్తాడు. నువ్వు మేడ మీద ఒంటరిగా ఉన్నావేమో, ఇంట్లో ఒంటరిగా ఉన్నావేమో, ప్రభా నాకు ఎవరో లేరు ప్రభా, నన్ను ఆదరించేవారు లేరు, నన్ను చూసేవారు లేరు, నన్ను పట్టించుకునేవారు లేరు, నువ్వు ఏడుస్తున్నావా? భయపడకు, భయపడకు. దేవుడు నిబ్బరం కలిగి ఉండమంటున్నాడు. యేసయ్య నీకు సహాయకుడు. ఈరోజు దేవుడు నీకు సహాయం చేసే దేవుడు, దేవుడు నిన్ను ఆదుకునే దేవుడు, దేవుడిని నడిపించే దేవుడు. My friend, దేవుడు ఖచ్చితంగా నిన్ను ముందు నడిపిస్తాడు. దేవుడికి సహాయం చేస్తాడు. ఈరోజు దిగులు పడకు, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. దేవుడికి సమస్తాన్ని సమకూర్చే సిద్ధంగా కుమారుడు కుమారుడు. ఈ లోకంలో నీకు ఎవరు ఆహారం పెట్టినా పెట్టకపోయినా, దత్తక శిష్యులు అంటారు, ప్రభా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నావు, మమ్మల్ని ఎవరు చూస్తారు అన్నప్పుడు నేను పరలోకానికి ఆదరణకర్త పంపిస్తాను, ఆదరణకర్తే మిమ్మల్ని సర్వసత్యం నడిపిస్తాడు, ఆయన మీకు తోడుగా ఉంటాడు అంటున్నాడు. కాబట్టి మీరు ఒంటరి వారు కాదు, ఆ పరిశుద్ధ మీకు తోడుగా ఉన్నాడు. కాబట్టి రెండోది ఈ పిచ్చుక ఏంటంటే ఒంటరి పిచ్చుక. ఏ పిచ్చుక? ఒంటరి పిచ్చుక. మూడో పిచ్చుకకి వెళ్దాం. మూడో పిచ్చుక ఏంటంటే రెక్కలతో ఎగిరే పిచ్చుక. హల్లెలూయా. ఏ పిచ్చుక? రెక్కలతో ఎగిరే పిచ్చుక. చూడు, పరిశుద్ధ లేఖనంలో సామెత గ్రంథం ఇరవై ఆరు రెండు చూస్తే, సామెత గ్రంథం ఇరవై ఆరు రెండు, రెక్కలు కొట్టుకొనుచు తొరాడుచున్న పిచ్చుకయు దాటుచుండ వాన కోవులయు దిగుకుండునట్లు హేతువు లేని శాప తగలకపోవును. హల్లెలూయా. వాళ్ళకి ఏం తగలదంట? శాపము తగలకపోవును. హల్లెలూయా. చూసారా? ఈ పిచ్చుక ఏ పిచ్చుక? రెక్కలు చాపి ఎగిరే పిచ్చుక. కుమార కుమార్తె, ఈ రెక్కల చాపి ఎగరడం వలన దేవుడు మనల్ని ఏం చేస్తాడంటే సంరక్షిస్తాడు. హల్లెలూయా. God will protect you.
నీకు ఎగిరే శక్తి దేవుడిని ఇస్తాడు కుమారుడు కుమార్తె. అంటే దినదినము అభివృద్ధి శక్తి దేవుడిని ఇస్తాడు. యోసేపు దినదినము వర్ధిల్లుచుండెను, ఎందుకంటే యోసేపు దేవుడు తోడుగా ఉండెను. హల్లెలూయా. కుమార కుమార్తె, యోసేపు దేవుడు ఎందుకు తోడు ఉన్నాడంటే యోసేపు దినదినము వర్ధిల్లుతున్నాడు కాబట్టి యోసేపు తోడు ఉన్నాడు కుమారుడు కుమార్తె. రెక్కల చాపి ఎగరడం ఏంటంటే మన ఆత్మీయ జీవితం మనం అభివృద్ధి చెందడం, ఆత్మీయ జీవితంలో పైకి ఎదగడం కుమారుడు కుమార్తె. అప్పుడు యేసు మనం సంరక్షిస్తాడు అంటాడు కదా. యెహోవా కొరకు ఎదురు చూస్తూ వారు నూతన బలాన్ని పొందుకుంటారు, వారు పక్షిరాజు వలె తన రెక్కల చాపి పైకి ఎగురుదురు. హల్లెలూయా. అబ్బా, యెహోవా కొరకు ఎదురు చూస్తారు నూతన బలం. ఎవరిది బలం వస్తుందో వాళ్ళు పైకి ఎగరగలరంటే కుమారుడు కుమార్తె. దేవుడు మనల్ని పైకి ఎగిరేలా చేస్తాడు. ఉండిపో ఉండవలసిన చోట్ల ఉంచడంట ఆయన. మనం వెళ్ళకుండా వాళ్ళు ఉంచడు, దినదినము అభివృద్ధి చేస్తాడు. అబ్రహాం దేవుడు ఆశీర్వదించాడు, దినదినము వర్ధిల్లేలా అబ్రహాం చేశాడు. యోబు దేవుడి మీద ఆశ్రయించడం వల్ల రెండు వందల ఆశీర్వాదం అంటే మళ్ళీ పడిపోయిన యోబుని మళ్ళీ పైకి ఎగిరేలా చేశాడు కుమారుడు కుమార్తె. దీని మనల్ని కూడా పైకి ఎగిరేవాడిగా చేస్తాడు. ఆయన అంటారు కదా, మేము తలగానే ఉంచుదాం కానీ తోకగా ఉంచను. హల్లెలూయా. మన దేవుడు మనల్ని గొప్పవాడికి ఉంచే దేవుడు, మన దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచే దేవుడు కుమారుడు కుమార్తె. దావీదు గొర్రెలు కాసుకునే దావీదుని ఇజ్రాయెల్ రాజులుగా చేశాడు కుమారుడు కుమార్తె. ఇజ్రాయెల్ రాజు అయిపోయాడు దావీదు, అంటే పైకి ఎగిరేలాగా దావీదు చేశాడు కుమారుడు కుమార్తె. ఎప్పుడైతే ఈ పిచ్చుకి బలం వస్తుందో ఈ పిచ్చుక పైకి ఎగరగలుగుతుంది కుమారుడు కుమార్తె. అలాగే మనం కూడా బలాన్ని పొందుకుంటే దేవుడు మన పైకి ఇలా చేస్తాడు కదా. పౌలు అంటాడు, నేను ఎప్పుడు బలహీనో అప్పుడు బలవంతుడు. ఆ మాట ఎందుకన్నాడంటే, నేను బలహీనంగా ఉన్నాను కానీ నాలో ఉన్నవాడు బలవంతుడు. నేను శక్తి లేని వాడిని కానీ నాలో ఉన్నవాడు శక్తివంతుడు. ఆమె చెప్దామా? Is right my friend. దేవుడు మనల్ని నడిపించే దేవుడు, దేవుడు మనల్ని ఆదుకునే దేవుడు. కష్ట సమయాల్లో, సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో నేను ప్రకటించే దేవుడు, ఆదుకునే దేవుడు కుమారుడు కుమార్తె అంటున్నాడు కదా. పిచ్చుకంటే తన రెక్కల చప్ప ఎగురుతుందంట. ఎందుకని దానికి బలాన్ని ఇచ్చింది యేసయ్య. ఈరోజు అదే దేవుడు నీకు కూడా బలాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు ప్రభా. ఇదే ఇది ఈరోజు పిచ్చుక గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి పిచ్చుక బలిపీఠం వద్ద ఉన్న పిచ్చుక, రెండోది ఒంటరిగా ఉన్న పిచ్చుక, మూడోది రెక్కల చాపి పైకెగిరే పిచ్చుక కుమారుడు కుమార్తె. ఇదే పిచ్చుకల శాస్త్రం. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా కుమార కుమార్తె. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు అదే అంటాడు కదా, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, మీరు రెక్కల పైకి ఎగురుతారు. హల్లెలూయా, హల్లెలూయా. దీనికి స్తోత్రం కుమార కుమార్తె. ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావని ఫీల్ అవ్వకు, నువ్వు ఒంటరిగా ఉన్నావని బాధపడకు. దేవుడు నీకు సహాయుడిగా ఉన్నాడు. దేవుడు నీకు సహాయం చేసే దేవుడు, దేవుడు నిన్ను ఆదుకునే దేవుడు. కుమార కుమార్తె, my friend, don't fear, God will help you in all circumstances. పరిశుద్ధాత్ముడు అన్ని విషయాలు ఆదుకుంటాడు, అన్ని విషయాలు నడిపిస్తాడు. కుమార కుమార్తె, ఈ వాక్యం ఈరోజు నీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే, ఈ పిచ్చుకలను బట్టి దేవుడు నీతో మాట్లాడినట్టయితే, ఈ పిచ్చుకలను బట్టి దేవుడిని దర్శించినట్టయితే, నాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తావా? నీకు ఒక ప్రత్యేక ప్రార్థన చేస్తాం, ప్రార్థన చేద్దాం. తలసినట్టయితే పరిశుద్ధుడు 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 అని దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్య నీకు వందనాలు. ప్రభా, ఈ క్షణంలో ప్రభా నువ్వు వాక్యం ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు. ప్రభా, ఈ వాక్యము ప్రభా చాలా మంది ఆన్లైన్ విని ఉండొచ్చు ప్రభా. ప్రభా లేకపోతే ప్రభా యూట్యూబ్లో చూసి ఉండొచ్చు నాయన. ప్రభా ప్రతి ఒక్కరిని నేను దర్శించండి నాయన. ప్రభా ప్రతి ఒక్కరి వాక్యం ద్వారా బలపరచండి. నిజమే ప్రభా, ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో వాళ్ళకి నువ్వు సహాయం చేసే దేవుడు తండ్రి. వాళ్ళకి ప్రభా చూచి చూసిన దేవుడు తండ్రి. అలాగే ప్రభా ఒంటరిగా ఉన్న వరకు తోడుకునే దేవుడు తండ్రి ప్రభా. అలాగే ప్రభా రెక్కల పైకి ఎగిరే శక్తిని ఇస్తా ప్రభా. ప్రభా ఈ వాక్యం ద్వారా ప్రభా ప్రతి బిడ్డ బలపరచండి ప్రభా. ఈ వాక్యం ద్వారా వారి జీవితాలు మార్చుకొని నా యేసే నాతో ఉన్న ధైర్యం బిడ్డలు దయచేయండి ప్రభా. ప్రభా ఈ వాక్యం ద్వారా వాళ్ళకి శక్తి బలం ఆరోగ్యం దయచేయండి. నా దేవుడు నన్ను నడిపిస్తాడు, నేను ఒంటరి వాడిని కాదు అంటే ధైర్యం బిడ్డలు దయచేయండి ఆయన. ప్రభా ఈ విన్న వాక్యం మంచి నన్ను తెరిచి ప్రభా ముప్పదొందలుగా అభివృద్ధి ఫలింప చేయండి. ప్రతి బిడ్డని ఫలింప చేయండి ప్రభా. నీ ఆత్మ అభిషేకం ద్వారా బిడ్డలు నడిపించమని, ఈ వాక్యం నడిచి బిడ్డలు దయచేయమని ఈ చిన్న ప్రార్థన ప్రభా నీ అతి పరిశుద్ధ నామమున వినయంతో చాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శివ రక్తమే జయం. యేసు నామం సంపూర్ణ కలుగును గాక, అపవాది క్రియలకు నాశనంతరం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు మనకు మన కుటుంబాలకు ఆయన రాకడ పర్యంతరము తన ప్రకాశమైన వెలుగు మన కుటుంబాల మీద అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.